తారక ఊరెళ్ళింది. నాకు కొత్త పిక్చర్ ఓపెనింగ్ ఉంది. అదే విందు, అదే వినోదం.
రామారావు గారు, ఓసారి ఇలా వస్తారా?
వస్తున్నా.
నెక్స్ట్ పిక్చర్ లో సూర్యకాంతమ్మ భర్తగా నన్ను అడిగారండి.
నెత్తి జాగ్రత్త.
రేలంగి గారు, సిఎస్ఆర్ గారు ఈరోజు మనకు లేరండి. సారథి వాళ్ళని, ఏవిఎం వాళ్ళని ఓ 4 గంటలు కావాలి, లాస్ట్ డే షూట్ అని రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చాం. మీరు సరే అంటే ముందు వాళ్ళ వర్క్ ఫినిష్ చేసి పంపించేస్తాను.
దాందే ఉందండి. రేలంగి గారు ప్రతి సినిమాలో కావలసిన నటులు. సిఎస్ఆర్ గారు ఇండస్ట్రీకే గుర్తులేరు. అవసరాన్ని, అనుభవాన్ని గౌరవించడం మన బాధ్యత. Go ahead.
Thank you.
Charu, Charu, Charu.
నా బంగారం అనాలి.
ఏమండి?
నా బంగారం. మంచి ఆలోచన డైరెక్టర్ గారు. టైటిల్స్ కార్డు మీద ఈ మ్యూజిక్ తో మమ్మల్ని అందరినీ షూట్ చేసి పడే.